ఈ సంఘటనలో ఇప్పుడు కొంచెం చాలా మంది ఫ్యామిలీస్ కొంచెం అన్యాయమైనయి.
ఎస్,
కొంతమంది ఫ్యామిలీస్ అయితే కొంచెం వాళ్ళు భయాందోళనలో ఉన్నారు ఇంకా. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు పబ్లిక్ కానీ లేదా అక్కడ జరిగిన చూసిన వాళ్ళకి కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవరైతే తెలియకుండా వాళ్ళ బలిదానం జరిగిందో వాళ్ళ ఆత్మల ఘోష, వాళ్ళ వేదన భారతీయులందరూ అర్థం చేసుకున్నారు. ముఖ్యంగా సైనికులకైతే చాలా వేదన ఉంది. ఎందుకంటే ఒక సైనికుడిగా చెప్తున్నాను, నేను కూడా సైనికులు చచ్చిపోతూ ఉంటారు, మా వాళ్ళు క్యాజువాలిటీస్ అవుతూ ఉంటారు, తెలుస్తూ ఉంటుంది.
రైట్.
నాకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు చచ్చిపోతారు. ఒక రోజు రెండు రోజులు బాధపడతాను, ఆతో ఉన్న మెమరీస్ నెమరు వేసుకుంటాను తర్వాత. బట్ ఎవరైతే సివిలియన్స్ చచ్చిపోతారో నాకు చాలా ఎక్కువ బాధ వేస్తుంది.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు మేము యూనిఫామ్ వేసుకునే ముందు వరకు ఏదో భారతదేశం లాంటి దేశంలో నేను కూడా ఆర్మీ జాయిన్ అయినప్పుడు నాకు ఉద్యోగం వస్తుంది అనుకో నేను జాయిన్ అయ్యాను, అంతే, ఉద్యోగం అది అంతే, నాకు జీతం వస్తుంది, నా నా తల్లిదండ్రులను పోషించుకుంటానని జాయిన్ అయ్యాను.
రైట్. అంతే.
అక్కడికి వెళ్ళి ఎంబీటీ చేసిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, ఇది కేవలం ఉద్యోగం కాదు, ఇది ఒక జీవితకాలంలో వచ్చిన ఒక గొప్ప అవకాశం. ఒక మనిషి మహాత్ముడిగా మారడానికి దొరికిన ఏకైక అవకాశమే ఫోర్స్లో జాయిన్ అవ్వడం అని ఎంబీటీ అయిన తర్వాత, మిలిటరీ బేసిక్ ట్రైనింగ్ అయిన తర్వాత నాకు అర్థమైంది, ఇది త్యాగం, ఇది త్యాగానికి అవకాశం.
రైట్.
నిన్ను నువ్వు ఎంత గొప్పగా సాక్రిఫైస్ చేసుకోవచ్చు, నిన్ను నువ్వు ఎంత గొప్పగా ఈ దేశానికి సమర్పించవచ్చు. ఇప్పుడు ఈ భూమి పుట్టాం కదా మనం, ఈ భూమి కోసం ఏం చేయాలి కదా
రైట్. రైట్.
అన్నది పాయింట్ వచ్చినప్పుడు అత్యధికంగా ఈ భూమి కోసం ఎవరికైనా చేయడానికి అవకాశం ఉందంటే ఆ సైనికుడికి ఒకరికే ఉంది.
రైట్.
అవునంటారా కాదంటారా?
అంతే ఖచ్చితంగా.
సో ఆ అవకాశం నీకు వచ్చింది ఈశ్వర్, ఇప్పుడు నువ్వేం చేస్తావు ఈ దేశం కోసం అన్నప్పుడు ఒక పేట్రియోటిక్ భావజాలంలోని జీవనం సాగుతుంది అక్కడ. ప్రతి మూమెంటు, ప్రతి ఆలోచన, ప్రతి ప్రతి కదలిక, మేము చేసే ప్రతి పనిలోని ఆ పేట్రిజం ఉంటుంది. అలాంటి ఒక గొప్ప ఎక్స్పీరియన్స్తోని ఒకరోజు చావు వస్తుంది, తీసుకెళ్ళిపోతుంది. సో నేనేమనిపిస్తుంది అంటే నాకు నేను చావుకు చాలా దగ్గరికి వెళ్ళి వెనక్కి వచ్చాను. సో చాలామంది వెనక్కి రాకుండా వెళ్ళిపోతారు. నేనేం ఫీల్ అవుతానంటే ఓకే వెళ్ళిపోయాడు, ముందు వెళ్ళిపోయాడు, తర్వాత మనం వెళ్తాం. కానీ వెళ్ళే ముందు ఈ దేశానికి ఏం చేసి వెళ్ళాలి, వెళ్ళే ముందు ఈ దేశానికి ఏం చేసి వెళ్ళాలి. ఎందుకంటే ఈ దేశం తాలూకా ఉప్పు కారం తిన్నాం మనం. ఈ దేశం తాలూకా ప్రజల డెబ్బై పర్సెంట్ మీరు కట్టే ట్యాక్సుల్లో నుంచి వచ్చిన డబ్బులు నాకు జీతంగా ఇచ్చింది గవర్నమెంట్. అలా నేను పది సంవత్సరాలు జీతం తీసుకున్నా కాబట్టి ఇంకా ఈ దేశాన్ని నేను రుణపడి ఉన్నా, ఈ ప్రజలకు నేను రుణపడి ఉన్నా. ఇప్పటికైనా అవకాశం వస్తే ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ని, ఇప్పుడు యుద్ధం వచ్చింది అనుకోండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ని తీసుకుంటారు, మమ్మల్ని కూడా తీసుకుంటారు, కాల్ బ్యా కాల్ ఫర్ చేస్తారు. చేస్తే ఫస్ట్ లిస్ట్లో నా పేరు ఉండాలని అనుకుంటా. ఇప్పుడు నేను రోజు దండం పెట్టుకుంటా ఉంటా, ఫస్ట్ లిస్ట్లో నా పేరు ఉండాలి, నన్ను ముందు పిలాలి, ముందు వరుసలో వెళ్ళి నేనేం చేసేయాలి ఈ దేశానికి, వెళ్ళిపోయే ముందు ఏదైనా చెయ్యాలి ఈ దేశానికి అని అనుకుంటా ఉంటా.
హ్మ్. అంటే అంటే బేసిక్‌గా అంటే చాలా ఎమోషనల్ అయ్యారని నాకు అర్థమైంది. బేసిక్‌గా ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఒకవేళ మీకు అవకాశం వస్తే ఎలా ఉండబోతుంది? ఈశ్వర్ గారి రియాక్షన్ ఎలా ఉండబోతుంది దీని మీద?
హండ్రెడ్ పర్సెంట్ the best ఉంటుందండి. ఇంకా అదే ఉంటుంది బెస్ట్ లైఫ్లో, ఇంకోటి చేయడానికి ఏమి ఉండదు. నేను ఏమైనా చేయాలి చేస్తాను అంటే ఈ దేశం కోసం నేను ఆత్మసమర్పణ చేస్తాను, దానికంటే ఇంకేం చేయను నేను. అది చేస్తే నేను నా జీవితంలో అత్యున్నతమైన స్థానానికి చేరిపోయినట్టే నేను నేను లెక్క మనిషిగా.
ఒక ఫైనల్ క్వశ్చన్ సార్, ఏంటంటే ఈ దేశ భద్రతా విధి విధానాల గురించి బేసిక్గా ఈ దాడి తర్వాత ఏం సూచిస్తున్నారు?
ముందు భద్రతా విషయంలో మనం బాగానే ఉన్నామండి. ఎందుకంటే ముందు నుంచి కూడా భద్రతా విషయంలో మనం బాగానే ఉన్నాం. ఎందుకంటే మనకి నైబర్ కంట్రీస్తో థ్రెటనింగ్ ఎప్పుడు ఎక్కువ ఉందండి.
రైట్
ఒకవైపు ఒక బార్డర్ మనకి చైనా, ఎప్పుడు సిక్స్టీలోనే మనం వాళ్ళతో ఒక కొట్లాడాల్సి వచ్చింది. ఒకవైపు మన బద్ధ శత్రువు పాకిస్తాను, వాడు మనలో నుంచి వేరుపడ్డ మన అన్నదమ్ముడే అయినా సరే వాడు మనల్ని అన్నదమ్ముడు అనుకోవట్లేదు due to some other reasons.
right అర్థమైంది. అవును.
ఇప్పుడు అక్కడి నుంచి విడిపోయిన బంగ్లాదేశ్, వీడు మొన్నటి వరకు మనం మోచేతి నీళ్ళు తాగేవాడు, ఇప్పుడు అక్కడేదో వేరే రూలర్స్ వచ్చారు, వాళ్ళు కూడా మన శత్రువు చూస్తున్నారు. ఇలా చూసుకుంటే మాల్దీవ్స్, చిన్న చిన్న కంట్రీలు కూడా మనకి చైనా ప్రభావంతో కొంచెం మనతో శత్రుత్వం పెంచుకుంటున్నాయి.
Right
due to చైనాకి వాళ్ళు కావాలి. సో చైనా ఏషియాలోని China and India strongest nations కదా, వరల్డ్లోనే China one of the strongest nation, India కూడా స్ట్రాంగెస్ట్ నేషన్.
right right right
బట్ ఇద్దరు సమర్థవంతమైన వ్యక్తులు, అది రెండు కత్తులు ఒకే వరలో ఎరకవు అంటారు కదా, ఒకే వరలో రెండు కత్తులు ఇవ్వడం అని అంటారు ఒక సామెత ఉంది తెలుగులో, ఒక్క ఒక వరలో ఒక్క కత్తే ఇవిడుతుంది.
రైట్ అవును అవును అవును.
ఇక్కడ ఏషియన్ కాంటినెంట్లోని ఇద్దరు బలమైన వ్యక్తులు అయిపోయారు. ఎంత బలమైన వ్యక్తులు అంటే ఇద్దరు ప్రపంచాన్ని శాసించగల వ్యక్తులు.
Right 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 right
ఇటువైపు మోడీ గారిని చూసినా అటువైపు జిన్పింగ్ చూసినా ఇద్దరు ప్రపంచాన్ని సాధించగలిగిన వ్యక్తులు. ఎందుకంటే టెక్నాలజీ వైజ్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు, చైనా చైనీస్ ఎక్కడ ఉన్నారు, రెవెన్యూ వైజ్ టెక్నాలజీ టెక్నాలజీ వైజ్. మనం ఇంటర్నేషనల్ డిప్లొమసీ వైజు ఆధ్యాత్మికం అవ్వచ్చు, లేకపోతే వేరే రంగాల్లోని మనం కూడా చాలా దీనిగా ఉన్నాం.
అవును.
అండ్ మన జీడిపి వన్ ఆఫ్ the వరల్డ్లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ జీడిపి మనది.
రైట్
అండ్ ఏజ్ అకార్డింగ్ ఒక దేశాన్ని వయసుతోని కనుక మనం కొలవగలిగితే అత్యధికమైన యువకులు ఉన్న దేశం మన భారతదేశమే, యువశక్తి ఉన్న దేశం భారతదేశం. సో ఇలాంటి యువశక్తి ఉన్న దేశంతో ఉన్న ప్రమాదం ఏంటంటే ప్రపంచానికి భవిష్యత్తులో అంటే ఏజ్ క్యాల్కులేషన్ అకార్డింగ్ ప్రపంచంలో నెంబర్ వన్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఎక్కువ యువకులు ఉన్న దేశానికి ఉంటుంది అనమాట.
రైట్ రైట్ రైట్
టెక్నాలజీ అవ్వచ్చు, డబ్బులు అవ్వచ్చు, ఇవన్నీ వేరే దగ్గర ఉండొచ్చు. బట్ యువత అంటే మనిషే కదా, ఫైనల్లీ ఇవన్నిటిని రూల్ చేసేవాడు మనిషే కదా.
అవును.
ఎవరిదైతే మనుషులు ఎక్కువ ఉంటారో, అందులో యువకులు ఎక్కువ ఉంటారో వాళ్ళు ఎక్కువ లీడ్ తీసుకుంటారు అనమాట.
రైట్ రైట్
సో ఇప్పుడు మీరు ప్రపంచంలో ఉన్న దిగ్గజాలను కూడా తీసుకుంటే గూగుల్ని శాసిస్తుంది, రూల్ చేస్తుంది పిచ్చయ్య, సుందరం పిచ్చయ్య గారు.
అవును.
అలాగే మైక్రోసాఫ్ట్ని నాదెండ్ల గారు, అలాగే రా సునాయి సమ్ పెప్సికో కంపెనీ ఓనరు, ఇలా వరల్డ్లోని బిగ్గెస్ట్ మీకు ఆర్గనైజేషన్లో పనిచేసిన సీఈఓస్, బిగ్గెస్ట్ టెక్నాలజీ వైపు ఉన్న వర్క్ చేసిన ఆర్గనైజేషన్స్ వర్క్ చేసిన టెక్ టెక్నీషియన్స్ అందరూ ఇండియన్స్ ఉంటారు Technology.
అవును. Right.
ఇది ఇది కొంచెం ప్రపంచాన్ని భయపెట్టే విషయమే యాక్చువల్లీ.
Right. Right.
But but తర్వాత కూడా మనకి ఎక్కువ మంది మిత్రులే ఉన్నారు, శత్రువులు లేరు. ఎందుకంటే మనం స్వతహాగా స్నేహశీలం కాబట్టి, మనం స్నేహాన్ని కోరుకుంటాం కాబట్టి.
Right. Right.
ఇక్కడ బార్డర్ సెక్యూరిటీస్ విషయానికి వస్తే బార్డర్ సెక్యూరిటీ టైట్ అనేది ముందు నుంచి మనం మన బార్డర్ సెక్యూరిటీస్లో టైట్గానే ఉన్నాయి, ఇప్పుడు టైట్గానే ఉన్నాయి. మధ్యలో కొంచెం చిన్న ఇబ్బంది ఏమొచ్చేదంటే అప్పుడు బంగ్లాదేశ్ని మనం చాలా ఫ్రెండ్లీ నేషన్గా తీసుకోవడం వలన మనం ఈ బంగ్లాదేశ్ ఈ బార్డర్ని కొంచెం లూజ్గా చేసాం మనం.
Right.
అది మన వైపు నుంచి కూడా చిన్న తప్పు ఉంది. అంటే మనం ఏమనుకున్నాం అంటే వాళ్ళు మన ఫ్రెండ్లీ నేషన్ కంట్రీ కదా, అప్పుడు ముందున్న రూలర్స్తో అలా ఉండేది మనకి. దానివల్ల అంటే బంగ్లాదేశ్ వైపు కొంచెం లూజ్ ఉండేది. సో దానివల్ల ఈ ఈ బంగ్లాదేశీలు ఇండియాలోకి రావడం వెళ్ళడం అనేది చాలా ఈజీగా జరిగిపోయేది అనమాట. సో అది ఒకటి కొంచెం ఇప్పుడు ఇస్లామిక్ నేషన్స్ ప్యాటర్న్లో వాళ్ళు మైండ్ సెట్లో వచ్చిన లీడర్స్ వచ్చినప్పటికీ వాళ్ళు ఇండియన్స్ ఏమో శత్రువుల్లా చూస్తున్నారు.
Right. Right.
మనం అలాగే ఎప్పుడు దేశాన్ని మతంలో చూడండి, నేను ముందే మీకు చెప్పాను కదా, మనం ఎప్పుడు దేశాన్ని
అవునవును. అవునవును. మతం ఇన్వాల్వ్‌మెంట్ ఉండే ఛాన్స్ ఉంటుంది సార్. ఇట్లాంటి విషయాల్లో, ఇట్లాంటి అటాక్స్‌లో దేశాల ఇన్వాల్వ్‌మెంట్ కూడా ఉంటుందా?
ఉంటాయండి,
అంటే అంటే ఇప్పటిదాకా బయటికి రాలేదు కాబట్టి అంటే నాకున్న డౌట్ అది.
దేశాల ఇన్వాల్వ్మెంటే ఉంటుందండి, ఉంటుందండి దేశాల ఇన్వాల్వ్మెంటే ఉంటుందండి ఎక్కువ.
అంటే హ్మ్.
ఇది ఎవరో ఒక వ్యక్తో ఒక వ్యవస్థ ఒక చిన్న ఆర్గనైజేషన్ చేసేది కాదండి.
లేదు.
మన ఊరికే అనుకుంటుంటాం వీళ్ళు మిలిటెంట్ గ్రూపు, ఏదో లష్కర్ తోయబా ఈ తోయబా, వీళ్ళు ఎంత వీళ్ళు ఒక ఎంత అండి, వీళ్ళు ఎంత ఉంటారండి, వాళ్ళ ఆర్గనైజేషన్ ఎంత ఉంటుంది, వాళ్ళ రెవెన్యూ.
ఓన్లీ పాకిస్తానీస్ అయితే కాదు చేసింది. అంటే మీ మీ డౌట్ ప్రకారం.
పాకిస్తానీస్ అంటే వాళ్ళని వీళ్ళు పాకిస్తాన్లో ట్రైన్ అయ్యి వచ్చిన కశ్మీరీస్ అవ్వచ్చు, లేకపోతే కశ్మీర్లోని నెగిటివిటీ ఉండి పాకిస్తాన్లోని నెగిటివిటీ ఉన్న బోత్ ఉన్న సివిలి సివిలియన్స్ అవ్వచ్చు.
రైట్. సివిలియన్స్ అవ్వచ్చు.
బట్ అలా మనం కరెక్ట్గా చెప్పలేం వీళ్ళు పాకిస్తానీసా కశ్మీరీసా అని.
అంటే అంటే నా డౌట్ ఏంటంటే పక్క దేశాల ఇన్వాల్వ్‌మెంట్ అంటే బేసిక్‌గా మన మనం అంటే పడని దేశాలు చాలా ఉన్నాయి ఇప్పటికి కూడా.
చాలా ఉన్నాయండి పక్క
సో, ఆ దేశాల ఇన్వాల్వ్‌మెంట్ కూడా ఉండి ఉండొచ్చా ఈ అటాక్‌లో?
ఉంటుందండి, ఉంటుందండి.
Right.
వాళ్ళందరూ క్లబ్ అయ్యి కూడా చేస్తారు, ఒకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు లోపల నుంచి.
Right. Right. Right sir. Thank you. Thank you sir. Thank you for coming. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీ ద్వారా. చాలా మంచి విషయాలు కూడా మనం మాట్లాడుకున్నాం. నాకు ఒక పాయింట్‌లో అయితే మీ ఎమోషన్ నాకు అర్థమైంది. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళకి ఇంకొక అవకాశం రావాలి.
రావాలండి, దేశం కోసం ఏమైనా చేయాలండి.
ఇట్లాంటి right.
ఈ దేశం మనకు చాలా చేసింది. ఈ దేశంలో ఇంత మనం ఇంత ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నట్టే ప్రపంచంలో నేను చాలా దేశాలు తిరిగాను actually.
Right.
So as a international coach and judge and international athlete and celebrity wellness consultant, according to my profession I I roam around the world, చాలా ప్లేసెస్ తిరిగాను.
Right.
బట్ నేను భారతీయుని కాకపోయినా సరే ఈ భారతదేశం ఎంత గొప్పదంటే అండి, ఇక్కడ అందరూ ప్రశాంతంగా బ్రతకొచ్చండి.
Right. Right. అవును.
ఇప్పుడు మీరు వెళ్ళి పాకిస్తాన్లో ప్రశాంతంగా బ్రతకలేరు కదా, లేకపోతే మీరు వెళ్ళి ఇంకొక ఏదైనా ఒక యుఎస్లోనో యూకేలోనో ఇంకో దగ్గర మీరు అంత ప్రశాంతంగా బ్రతకలేరు.
మా దగ్గర. అవును. Right.
But అక్కడి నుంచి వచ్చిన మనుషులు ఇక్కడ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ వాళ్ళు ఏదైనా ఫాలో అవనివ్వండి, ఏ పద్ధతినైనా ఫాలో అవనివ్వండి, ఏ కలర్లోనైనా ఉండనివ్వండి, వాళ్ళు వీళ్ళందరూ అందరినీ కలిపేసుకుంటారు Indians.
Right right right
so ఆ విషయంలో ఇండియా చాలా గొప్పదండి.
right sir, thank you sir, thank you. ఖచ్చితంగా మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మరిన్ని విషయాలు ఖచ్చితంగా మాట్లాడదాం.
యా.
సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv Telugu.